Friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే తపాల చెక్కలు అంటారు కదండి, పాతకాలంలో మేమైతే తపాల చెక్కలే అంటామండి. ఇంకా అదైతే చేశాను స్నాక్స్ కోసం. ఇంకా తినేసిన తర్వాత బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. ఇంకా కొంచెం సేపు నానతాయి కదా అని చెప్పేసి కడిగి పక్కన పెట్టేశానండి. ఇక్కడైతే కోడిగుడ్లు పొయ్యి మీద అయితే పెట్టేశాను. నైట్ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ డిన్నర్ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. ఇంకా కోడిగుడ్డు ఉడికిపోయాయి, ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఆనియన్స్ అయితే తగినన్ని తీసేసుకొని ఇలా పొట్టు తీసేసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఈ కౌంటర్ టాప్ కొంచెం నీళ్లు చల్లేసి తుడిచేసానండి. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను. దీంతో పాటు ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వాటిని ప్లేట్లో అయితే తీసేసుకొని పక్కన అయితే పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ కూడా ఒకసారి అయితే క్లీన్ చేశానండి. మా చిన్నబాబు వద్దు అన్నా కానీ చేసి వెళ్తూ ఉంటాడండి ఇలాంటి పనులు.
అక్కడికి చెప్పాను వద్దు అలా రాకు అని. నేను గీడితో తిరుగుతానే ఉంటాడండి కిచెన్లో. నేను కిచెన్కి వచ్చానంటే చాలు, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అని వస్తూనే ఉంటాడు. కోడిగుడ్లు ఇలా వలిచిపోయాడు.
ఉడికించిన కోడిగుడ్లు అయితే పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక సైడ్ వచ్చేసి రైస్ అయితే పెడుతున్నాను. మేము రైస్లోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుంటామండి. ఇంకా ఉప్పు కూడా వేసుకొని రైస్ అయితే ఒక పక్కన పెట్టేశాను. ఇంకో సైడ్ వచ్చేసి కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేశానండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నూనె అయితే పోసుకున్నాను. కొంచెం వేడైపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్టీల్ కడాయి కదా, తొందరగా మాడిపోయిద్ది అని చెప్పేసి నేను వేసేసాను. గుడ్లనైతే ఇలా మధ్యలో కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగైతే కలుపుతున్నాను. ఉప్పు, కారం, పసుపు ఒకసారి కలిసేలా కలిపేసుకొని కట్ చేసుకున్న కోడిగుడ్లు అయితే వేసేసుకొని మీడియం ఫ్రైలో కోడిగుడ్లను రెండు సైడ్లు ఫ్రై చేసుకోవాలండి.
స్టీల్ కడాయి అయ్యేసరికి కోడిగుడ్లు జారిపోతున్నాయండి, అస్సలు తిప్పడం రావట్లేదు. వేసేటప్పుడు కూడా నార్మల్గా బోర్లా వేస్తుంటే అవి తిరగలే పడుతూ ఉన్నాయి. ఇంకా కోడిగుడ్లు అయితే రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ముందే వేసాం కదా, ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లో ఉప్పు, పసుపు అయితే వేసానండి. ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి, ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఇంకా ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత వెల్లుల్లి కారాన్ని అయితే వేసుకోవాలండి.
आतरे बच्चे कुत्ती कुत्ती को।
నేనైతే ఫ్రెష్గా వెల్లుల్లి కారాన్ని అయితే దంచుకుంటున్నాను. పొట్టు తీయకుండా ఉన్న వెల్లుల్లి అయితే 10 రెబ్బలు అయితే వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దంచుకేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకొని అంతా కలిసేలాగైతే దంచేసుకోవాలండి. దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే వేసుకొని ఆనియన్స్లో కలిసేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు కారంలో అయితే వేసేసుకొని రెండు వైపులా 5-5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి మూత పెట్టేసుకొని. ఇంకా అలా 5 నిమిషాలు ఉంచుకోవడం వల్ల కోడిగుడ్లు కూడా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, సింపుల్ టేస్టీగా వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది కదా, ఇంకా ఇటు సైడ్ అయితే పెడుతున్నాను రైస్ని.
సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. ఇంకొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి రైస్లో, ఒక 2 నిమిషాలు ఉంచేసుకుంటే రైస్ కూడా రెడీ అయిపోయింది. అయితే కంప్లీట్ అయిపోయింది కదా. స్టవ్ ఒకసారి అయితే కౌంటర్ టాప్ స్టవ్ అయితే తుడిచేసుకొని గిన్నెలు అయితే ఉన్నాయండి, ఆ గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఎక్కువ గిన్నెలు అయితే సింక్లో అయితే ఉంచనండి. అలా ఉంచడం వల్ల కాక్రోచ్ అనేవి వస్తూ ఉంటాయి, అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను నేను. ఇంకా మాకైతే దిత్వా తుఫాన్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు అయితే ఈవినింగ్ నుంచి వర్షం పడుతూనే ఉందండి. మా పెదబాబుకి ఆ వర్షంలోనే ట్యూషన్కి వదిలిపెట్టేసి తీసుకొని వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వంట కంప్లీట్ అయిపోయింది. బెడ్షీట్లు అయితే మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేశాను. ఇంకా పలసగా ఉంటాయి కదా, తొందరగానే ఆరిపోయాయండి. ఇంకా వాటిని అయితే పిల్లో కవర్సు ఇలాగా బెడ్షీట్లు అయితే వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఈరోజు మా పిల్లలకైతే హాలిడే అయితే ఇచ్చారండి. నార్మల్గా అయితే సాటర్డే ఎగ్జిబిషన్ అండి. ప్రాజెక్టులు అంతా కంప్లీట్ చేశారు పిల్లలు. ఇంకంతా స్కూల్ అంతా డెకరేషన్ కూడా చేశారు. కానీ ఈ దిత్వా తుఫాన్ వల్ల గవర్నమెంట్ అయితే హాలిడే ఇచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు హాలిడే, ఇంట్లో ఉన్నారు కదండి. చూడండి, ఇంకా పనికిరాని బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్ పేపర్స్ అన్నీ కట్ చేసుకొని రాకెట్ లాగా తయారు చేసి ఇంటి నిండా కాగితాలు అయితే వేశారు. ఇంకా వాళ్ళు కూడా బయటకు వెళ్ళి ఆడుకోవడం కుదరదు కదా, నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ఇంకా అంతా క్లీన్ చేసేస్తున్నానండి. బెడ్షీట్ ఉతకడానికి వేసాను కదా, ఇంకా అది కూడా ఆరిపోయింది. బెడ్షీట్ అయితే వేస్తున్నాను.
ఇంక చూడండి, ఇంటి నిండా కాగితాలే వేశారండి. కట్ చేసుకుంటూ ఇంటి నిండా వేసేసారు. ఇంకా బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. నైట్ ఆల్మోస్ట్ ఊడవనండి. నైట్ అయ్యేసరికి నేను ఇల్లంతా క్లీన్ చేసి ఉంచేసుకుంటాను. ఎందుకంటే 5:30కి పెద్దబాబు వెళ్తారు కదా, ఆ టయాన్ని ఇల్లంతా ఊడ్చేసుకొని శుభ్రం చేసుకొని తను ట్యూషన్లో వదిలిపెట్టేసి చిన్న బాబుకైతే ఇంట్లోనే చదివిపించుకుంటాను.
చూడండి అండి, టీవీ చూస్తున్నారు.
ఇంకా ఇల్లు అయితే నీట్గానే ఉంటుంది. ఇంకా నైట్ అయితే ఊడవను, ఊడవకూడదు అంటారు, అందుకని నేనైతే ఊడవనండి.
రండి.
వంట అంతా కంప్లీట్ అయిపోయింది, పని కూడా కంప్లీట్ అయిపోయింది కదా. పిల్లలకైతే హీటర్ పెట్టేశాను. నేనైతే ఆల్మోస్ట్ హీటర్ అయితే చాలా తక్కువ అండి, మేమైతే పెట్టాము. ఇలాగ చల్లగా ఉన్నప్పుడే పెడుతూ ఉంటాము. నార్మల్ టైంలో కూడా చెన్నైలో చలి అనేది అంతగా లేదండి, వేడిగానే ఉంది, అందుకని హీటర్ అయితే పెట్టాం.
హీటర్ రకే
ఇంకా దిత్వా తుఫాన్ వల్ల వర్షం పడుతుంది కదా, చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అనేవి, అందుకని ఇంకా హీటర్ అయితే పెట్టేసి ఇలా తాళం అయితే వేస్తానండి. మేము ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం, గబిక్కన పిల్లలు అయితే వెళ్తూ ఉంటారని చెప్పేసి నేను కంపల్సరీగా తాళం వేస్తాను. నేనైతే ఒక వారం వీడియోలు తీయలేదు కదా, ఎందుకంటే నా ట్రైపోడ్ అనేది ఇరిగిపోయిందండి, అందుకని చెప్పేసి ఇలా హోల్డర్ అయితే మళ్ళీ తెప్పించుకొని వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా పిల్లలకైతే స్నానం అయితే చేపించేసి లంచ్ అయితే పెడుతున్నాను. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నాను. ఈరోజు మా హస్బెండ్ కొంచెం లేట్ అయిద్దన్నారు, ఇంకా ఎందుకులే నేను కూడా తినేద్దామని చెప్పేసి పిల్లలతో పాటు తినేస్తున్నానండి. క్లైమేట్ చల్లగా ఉంది కదా, ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే తినేస్తేనే టేస్టీగా అనిపించిద్దండి. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా పిల్లలు నేను ముగ్గురం కలిసి తినేస్తున్నా. అండ్ ఈరోజు వీడియో, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే.